Hi friends, welcome to Telugu web plus. Junior NTR upcoming movie Jai లవకుశలో young tiger మూడు విభిన్నమైన పాత్రలు పోషిస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవలే రిలీజైన ఫస్ట్ లుక్కి ఆడియన్స్, ఫ్యాన్స్ నుంచి భారీ స్పందన కనిపించింది. ఇదిలా ఉండగా త్వరలోనే ఈ సినిమాకి సంబంధించిన మూడు వేర్వేరు టీజర్లని చూసే ఛాన్స్ కూడా ఆయన అభిమానులకి రానుంది. జై లవకుశ చిత్రంలో ఎన్టీఆర్ మూడు వేర్వేరు పాత్రల్లో నటిస్తుండటంతో అందుకు తగినట్లుగానే ఆయా పాత్రలకి సంబంధించిన మూడు టీజర్లని వేర్వేరుగా విడుదల చేయాలని ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్ ప్లాన్ చేస్తోంది. అందులో భాగంగానే జూలై 6వ తేదీన సాయంత్రం 5:22 గంటలకి మొదటగా జై పాత్రకి సంబంధించిన టీజర్ని విడుదల చేయనున్నట్లు తాజాగా యూనిట్ ప్రకటించింది. jai lavakusa teaser కోసం ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న ఎన్టీఆర్ అభిమానులకు ఒక రకంగా ఇదో గుడ్ న్యూస్ లాంటిదే అనుకోవచ్చు అంటున్నాయి ట్రేడ్ వర్గాలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.